వేదిక కోనసీమ జిల్లా ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమం పెద్దలు ఓలేటి సత్యనారాయణ గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారికి అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన హిందూ చైతన్య వేదిక కార్యకర్తలకు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఇవాళ జరుగుతున్న పరిణామాలు, బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిణామాలు చాలా దురదృష్టకరమైన పరిణామాలు. ఏడు నెలల క్రితం అత్యధికమైన మెజారిటీతో ఎవరు ఊహించని విధంగా ఇప్పుడు ఏదైతే రాజీనామా చేసిన ప్రధానమంత్రి గారు షేక్ హసీనా ఉన్నారో వారు గెలుపొంది ఏడు నెలలు గడవక ముందే తీవ్రమైన ప్రజాగ్రహాన్ని చవిచూడడం అనేది చాలా దురదృష్టకరమైన పరిణామం. అదేవిధంగా ఇవాళ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కూడా అక్కడ రాజీనామా చేసే పరిస్థితులు నెలకొన్నాయి. రిజర్వేషన్ల విషయంలో రెండు మతాల మధ్యన, రెండు వర్గాల మధ్యన జరుగుతున్న దాడులు ఇవాళ ఈ విధంగా మత ప్రాతిపదికన దాడులు జరిగే పరిస్థితి రావడం చాలా దురదృష్టకరం. మరి అఖండ భారతదేశం నుంచి పాకిస్తాన్, పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ విడిపోయి ఇవాళ లౌకిక రాజ్యంగా ఉండాల్సిన పరిస్థితి నుంచి విడిపోయి ఇవాళ అక్కడ హిందువులపైన దాడులు చేయడం, హిందువులను హతమార్చడం, అత్యాచారాలు చేయడం, హత్యలు చేయడం, దీన్ని ప్రతి ఒక్కరూ కూడా తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. ఇవాళ సాక్షాత్తు షేక్ హసీనాకి ఇవాళ ఆశ్రయం ఇచ్చింది ఎవరు అంటే భారతదేశం. narendramodi గారు ఇవాళ ఆశ్రయం ఇచ్చే పరిస్థితి వచ్చింది. ఏ దేశం కూడా ఆశ్రయమైన పరిస్థితిలో ఇవాళ narendramodi గారు ఆశ్రయం ఇస్తే ఆవిడ వచ్చి ఇక్కడ తలదాచుకున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. దీన్ని ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన అవసరం ఉంది. మనందరం అక్కడ జరుగుతున్న దారుణ మారణకాండని ఖండించడంతో పాటు అక్కడ బాధిత కుటుంబాలకి అండగా నిలవాల్సిన అవసరం ఉంది. మరి ఇవాళ హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది చాలా ముదావహం. ప్రతి చోట కూడా ఈ నిరసన కార్యక్రమం తెలియచెప్పాలి. తద్వారా ఈ దారుణ మారణకాండకి ఒక అంతం, ఒక ఎండ్ తీసుకొచ్చే దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వకంగా కోరుకుంటూ, మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి నన్ను భాగస్వామ్యం చేసిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులు, బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులు, బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులు, బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులు, బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులు. భారత్ మాతా కే, భారత్ మాతా కే, మాతరం.
అందరూ కూడా ఎవరు ఏదైతే బంగ్లాదేశ్ హిందువులకి పది నిమిషాలు అందరూ కూడా మౌనం పాటించాలని చెప్పి తెలియజేసుకుంటూ ఒక రెండు నిమిషాలు అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను.